Welcome to Star nine News.
Vizianagaram జిల్లా దత్తరాజేరు మండలం దత్తి గ్రామంలో గురువారం రాత్రి ఎమ్మెల్యే బొత్స అప్పల నరసయ్య ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి విద్యకు పెద్దపీట వేస్తూ విద్యా అభివృద్ధికి కృషి చేశారని అన్నారు. భారతదేశంలో ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని, ఒక్క జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు నెరవేర్చిన ఏకైక వ్యక్తిగా అభివర్ణించారు. రాష్ట్రంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి రాష్ట్ర ప్రజలకు ఎంతో మేలు చేసిన జగన్మోహన్ రెడ్డిని ప్రజలు మరలా ఆశీర్వదించాలని కోరారు. మరలా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే మరిన్ని సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ రౌతు రాజేశ్వరి, వైసీ ఎంపీపీ మిత్తిరెడ్డి రమేష్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
రాజకీయాల్లో జవాబుదారం. ఏదైనా ప్రజలకు ఒక మాట చెప్పామంటే అది తూచా తప్పకుండా అమలు చేస్తామనే నమ్మకాన్ని ఈ రోజు కలగజేసిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఎన్నికల ముందు చెప్పిన ఏ కార్యక్రమాన్ని కూడా అమలు చేసిన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది.